జిందాబాద్ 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 జిందాబాద్.
నమస్కారము. ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది గంటల ధర్నాలో భాగంగా నిన్న నిన్నటి నుంచి పదిహేడు పద్దెనిమిది తేదీలలో రెండు రోజులు నలభై ఎనిమిది గంటల ధర్నా నలభై ఎనిమిది గంటల ధర్నాలో భాగంగా రెండు రోజులు మనము కలెక్టర్ ఆఫీసు ముందట బైఠాయించడము జరిగింది. ఇందులో భాగంగా పదిహేడో తేదీన మన రాష్ట్ర కార్యదర్శి నిన్న జయలక్ష్మి గారు రావడం జరిగింది. అదే రకంగా నిన్న అది వంట వార్పు ప్రోగ్రాము నిన్న మొత్తము నైట్ బస నిన్న చేసినాము. ఈ రోజు ఏంటంటే ఈ ధర్నాలో భాగంగానే మానవహారము, కలెక్టరేట్ ముట్టడి రెండు కూడా చేస్తున్నాము. మరి మా హక్కుల సాధనకై ప్రభుత్వాలు ఇచ్చిన హామీల కొరకు మేము ఈ నలభై ఎనిమిది గంటల ధర్నాను మొండి చేయి చూపించి మా ఓపిక అనే దాన్ని తీసుకున్నట్టయితే ఇంకా ఓపిక అనేది నశించి మేము ఇంతకంటే ఎక్కువ కూడా మా పోరాటాల ద్వారా చూపిస్తాము. పద్దెనిమిది వేల జీతము అని మరి మేనిఫెస్టోలో పెట్టిన ప్రభుత్వము మా టెంటుల కింద ఇరవై నాలుగు రోజుల సమ్మెలో కూడా మాకు ప్రతి ఒక్క ప్రభుత్వం వచ్చి మేము చేస్తామమ్మా, మేము వస్తే ఇస్తాము అని హామీలు ఇవ్వడం జరిగింది. మేము ఏది అడుగుతలేము. ఒకటి రెగ్యులరైజేషన్, రెండు పద్దెనిమిది వేలు ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చిండ్రో ఆ రెండింటిని మేము ఇప్పుడు అడుగుతున్నాము. అదే రకంగా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ చెప్పా చేయకుండా అంతకు ముందు చేతనైనన్ని రోజులు చేసుకోవాలి అన్న గత ప్రభుత్వాలు అట్లా చెప్పినాయి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు మాత్రం చెప్పా చేయకుండా అరవై సంవత్సరాల నుండి నేను ఇంటికి వెళ్ళడమే అనేసి వాళ్ళని ఇంటికి పంపించిండ్రు. ఇప్పటికీ కూడా వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాలు అంగన్వాడీలో చేసి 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 వాళ్ళ వయసు మొత్తము మన కొవ్వొత్తి కరిగినట్టు అంగన్వాడికి దారాదత్తం చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఇంటికి పోయేటప్పుడు కనీసం ఒక రూపాయి చేతిలో ఇవ్వకుండా వాళ్ళని ఇంటికి పంపించి వాళ్ళ ఏడుపు ఉసురు తగిలించుకుంటున్న ప్రభుత్వాలకు మరి ఇది ఎంతవరకు న్యాయమో సమంజసమో అని మేము ఈ రోజు అడుగుచున్నాము. ఇది కరెక్ట్ కాదండి. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, అరవై సంవత్సరాలు దాటి వాళ్ళు ఏమంటారు, వాళ్ళకు చేతగాక ఇంటికి పోయినాక కొడుకులు పెట్టినా పెట్టకున్నా, బిడ్డలు పెట్టినా పెట్టకున్నా వాళ్ళకి ఇంత పెన్షన్ ఇచ్చి వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తే వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు. ఉపయోగించుకొని కనీసం పెన్షన్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవి లేకుండా వాళ్ళని ఇంటికి పంపిండ్రు. ఇదే మీరు ఇట్లనే మొండి చేయి చూపించినట్టయితే మేము ఇంకా కూడా పోరాటాల ద్వారా మా సత్తా ఏంటో, అంగన్వాడీ టీచర్ల సత్తా ఏంటిది, ఆయన సత్తా ఏంటిది అనేది మేము మీకు చూపిస్తాము. ఇందు మూలంగా మేము ఇంకొకటి ఏంటి అని అంటే మన గుజరాత్ ప్రభుత్వంలో ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వాళ్ళు రెగ్యులరైజేషన్ చేసిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించారు. అదే రకంగా మరి మన రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రం, మేమందరము నలభై రెండు రోజులు పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎందుకు ఇవ్వకూడదని నేను ప్రశ్నిస్తున్నాను. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఆడబిడ్డలమే కదా, మేము ఆడ మహిళలమే కదా. మరి మేము లక్షలు అడుగుతున్నామా, కోట్లు అడుగుతున్నామా? మీరన్న పద్దెనిమిది వేలనే అడుగుతున్నాము. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలి మాకు. మా పనికి తగ్గ వేతనమే మేము అడుగుతున్నాం, మిమ్మల్ని ఏది కూడా ఎక్కువ అడగటం లేదు. పద్దెనిమిది వేల జీతం ఏదైతే మీరు ఇస్తామని ఒప్పుకున్న జీతం మాకు ఖచ్చితంగా చెయ్యాలి. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, ఐసిడిఎస్ కు బడ్జెట్ పెంచకపోతే ఇక ముందు కూడా మా పోరాటాలు ఉధృతంగా చేస్తామని ఈ ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.